దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు. ఈ వాగ్దానమును వింటున్న మీకందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు, మా హృదయపూర్వకమైన వందనములు. ఈరోజు మీ కొరకైన దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము 84వ కీర్తన 12వ చరణము. సైన్యములకు అధిపతియగు యెహోవా, నీయందు నమ్మకముంచువారు ధన్యులు. మంచి దేవుడైన యేసయ్య ఈ మంచి వాగ్దానమును నేడు మనందరి జీవితములలో నెరవేర్చునుగాక. ఆమేన్. ఈ వాగ్దానాన్ని మనము గమనిస్తే మన దేవుడు నమ్మదగినవాడు. ఆయన మనలను ప్రేమించి మనకు దయచేయు వాగ్దానములు నమ్మదగినవియు పూర్ణ అంగీకారమునకు యోగ్యకరమైనవి. మహోన్నతుడైన యెహోవా దేవుడే మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నారు. ఆపత్కాలములలో ఆయన మనకు నమ్ముకొనదగిన సహాయకుడు. ఆయన కృప కొరకు కనిపెట్టుకుని వారిలో ఎవ్వరునూ సిగ్గునొందరు. ఆయనను మన పూర్ణ హృదయముతో నమ్మకముంచగలిగితే నమ్ముచున్న మనకు సమస్తమును సాధ్యపరుస్తారు. ఆయన ఒక్కడే మహాశ్చర్య కార్యములను చేయగలిగిన శక్తివంతుడు. ఆయనను ఆశ్రయించి ఆయన చెంత చేరువారినెవ్వరిని ఆయన ఎట్టి పరిస్థితులలోనూ త్రోసివేయరు. అయితే ఆయన యొద్దకు వచ్చి మనము ఆయన ఉన్నవాడనియు ఆయనను వెదకు వారికి ఫలమును దయచేయవాడనియు నమ్మకముతో రావాలి. ఈనాడు మనలో ప్రతి ఒక్కరికి ధన్యకరమైన జీవితమును పొందుకోవాలని కోరుకుంటూ ఉంటారు. అయితే వారు మాత్రము లోకాన్ని నమ్ముకొని లోకములో ఉన్న వాటిని ఆశ్రయిస్తూ ఉంటారు. మనుష్యులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. రాజులను అధికారులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట ఎంతో మేలు. ఆయన యందు నమ్మకముంచి ఆయనను ఆశ్రయించు వారి కొరకు ఆయన సిద్ధపరిచిన మేలులు ఎంతో గొప్పవి. ఆయనను నమ్ముకున్న వారికి దేవుడిచ్చే ధన్యతలు ఏమనగా, మొదటిగా యెహోవాయందు నమ్మకముంచువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలే ఉంటారు. యెరూషలేము చుట్టూ పర్వతములు ఉన్నట్లుగా యెహోవా ఇది మొదలుకుని నిత్యము తన ప్రజల చుట్టూ ఉంటారు.
ఎన్ని బాధలు, ఎన్ని ఇబ్బందులు కలిగినా, మన చుట్టూ ఎటువంటి ప్రతికూల పరిస్థితులు చోటు చేసుకున్నా, మనలను బలహీనపరచుట కొరకు ఎన్ని భయంకరమైన వార్తలు మనము ప్రతిరోజు వింటున్నా, ఆయన మన పక్షమున ఉండి మనలను కదలనీయరు. ఆయన రెక్కల మాటున మనలను భద్రపరుస్తారు. మనకును మనకు కలిగిన సమస్తము చుట్టూ ఆయన కంచెను వేసి మనము జీవించునంత కాలము కృపాక్షేమములతో మనలను భద్రపరుస్తారు. రెండవదిగా, యెహోవా యందు నమ్మకముంచువారు వర్ధిల్లుతారు. ఆయన మనకు తోడుగా ఉండి మన పనులన్నిటిలోనూ మన ప్రయత్నములన్నిటిలోనూ మనకు మేలు కలుగునట్లుగా మనలను వర్ధిల్ల చేస్తారు. సమస్త విషయాల్లో మనలను అంతకంతకు అభివృద్ధి పరుస్తారు. మూడవదిగా, యెహోవా యందు నమ్మకముంచువాడు ధన్యుడు. యెహోవా వానికి ఆశ్రయముగా ఉంటారు. వేటగాని ఉరిలో నుండి ఆయన మనలను తప్పించి రక్షిస్తారు. మనకు విరోధముగా రూపించబడిన ఏ ఆయుధమును ఆయన వర్ధిల్లనీయరు. మనకు ఏ అపాయమును కలుగనీయక, ఏ దుష్టుని కబంధ హస్తాల్లో మనము చిక్కుబడకుండా మన కుడి ప్రక్కన యెహోవా మనకు నీడగా ఉంటారు. ఇవి మాత్రమే కాదండి, ఆయనను నమ్ముకున్న వారికి ఆయన ఇంకా ఎన్నో ధన్యతలను దాచి ఉంచారు. నేటి నుంచైనా ఆయన యందు పూర్ణ హృదయముతో నమ్మకముంచుదాము. నేను మీ అందరి కోసం ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రివైన దేవ, మీ కృప కలిగిన ఘనమైన నామమునకు నిండు మనసుతో కోట్ల కొలదిగా కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు, వందనాలు చెల్లిస్తున్నామయ్యా. మీ యందు నమ్మకముంచు వారికి మీరు ధన్యకరమైన జీవితమును ఇస్తానని ఈరోజు వాగ్దానము ద్వారా తెలియజేశారు. వాక్యానుసారముగా నడుచుకుని ఈ వాగ్దాన ఫలములను పొందుకునే కృపను నేడు మాకందరికీ దయచేయండి. ఈ రోజున ఎందరైతే పుట్టిన రోజులను, వివాహ దినములను, ఇతరమైన శుభకార్యములను జరిగించుకుంటున్నారో వారందరికీ మెండైన దీవెనలు కుమ్మరించమని, మీ రాకడ కొరకు మమ్మను సిద్ధపరచమని యేసుక్రీస్తు ప్రశస్త నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. May God bless you all. Thank you.